రోజు వర్కౌట్ చేయి, స్వెట్ రావాలి, షర్ట్ తడవాలి, అలసిపోవాలి. అలసిపోతేనే పడుకో. పసి పిల్లాళ్ళ నిద్రపో. దేనికి భయపడద్దు. భయపడితే కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. ఎక్కువ వర్రీ అయితే స్టమక్ అప్సెట్ అవుద్ది. యాంగర్ కంట్రోల్ చేయలేకపోతే లివర్ దుబ్బుద్ది. ప్రతిదానికి స్ట్రెస్ ఫీల్ అవుతూ పోతే ఆ గుండె ఆగిపోద్ది. కామ్గా ఉండటం నేర్చుకో. మతాలు గ్రంథాలు మనకెందుకు? ఆ కుక్కలా సరదాగా ఉండగలిగితే చాలు. నువ్వు మెడిటేషన్ చేయక్కర్లేదు. కాస్త సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటే నవ్వుకుంటూ బతికేయచ్చు.